Lovely honey YouTube channel. ఇవాళ అయితే మళ్ళీ నేను సండే అని ఇవాళ నాకు వర్క్స్ ఉన్నా కానీ ఎట్లని వాళ్ళు వీడియో తీయాలో నా ఫ్రెండ్స్ ముంగట్టుకోవాలని చెప్పేసి మేము ముంగటికైతే వచ్చిన. ఇవాళ అయితే ఏం వీడియో అని చెప్తే డ్రాయింగ్ కాంపిటీషన్. అంటే డ్రాయింగ్ కాంపిటీషన్ అంటే ఒత్తుత్తి ఆ ఇష్టం ఉన్న డ్రాయింగ్స్ దించడు కాదు ఫ్రెండ్స్. నేనైతే చిట్టీలు రాసిన, నేను మొన్న కంపాక్స్ చూపించిన కదా, అది కంపాక్స్లో చిట్టీలు రాసిన చిట్టీలు రాసిన ఈ చిట్టీలు చిట్టీలు రాసినాం. ఈ చిట్టీలు క్వశ్చన్ అడుగుతాం మేము, ఒక ప్లస్ మైనస్. ఎవరైతే కరెక్ట్ ఆన్సర్ చెప్తాడో వాళ్ళే చిట్టి ఫస్ట్ ముడతాడు. అప్పటిదాకా చిట్టి టచ్ చేయడం కూడా బంద్, ఎందుకంటే మనం ఊరికే చిట్టీలు చేసినాం అనుకో దెబ్బ దెబ్బ తీసుకుంటాడు, చూసి మళ్ళీ పెట్టేస్తాడని చెప్పేసి అట్లా చెప్పిన. కరెక్ట్ అని చెప్పిన వాళ్ళు అడే వాళ్ళు ఏడుకొనైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి అయితే మీరు ఒకసారి రాలి, మీకు ఒక సీక్రెట్ చెప్పాలా అలా నన్ను. ఫ్రెండ్స్, హనన్య, శ్రీందక్కయ్య, నేను ఒక మూడు పేపర్లల్లో కాపీ కొడుతున్నాం కాపీ కొడుతున్నాం. అందుకని ఇట్లా పైన ఇట్లా అనేటట్టు లెటర్స్ చేసినాం. జన రండి
కాపీ కాపీ నై.
ఓ చూడండి, నిగితున్నాడు, శ్రీనక్కయ్య ఉంది, హనన్య ఉంది, మా తమ్ముడు ఉన్నాడు, అట్లనే శరత్ అంటే ఆయన ఉన్నాడు. వాళ్ళు వస్తే ఆడు కూడా అయితే అయ్యిల్లు. ఆగులు నేను కూర్చోబెడతా, నీ మధ్యలో కూర్చో. నువ్వు శరత్ ఆడ కూర్చో. దూరం శ్రీమన్ ఇటు తిరుగు, ఫేస్ ఇటు పెట్టు, అడ్డాడు నీ చిన్న నేను నేనైతే మధ్యలో కూర్చోబోతున్నా అన్నట్టుంది కదా. మిడిల్లో ఉన్న వాళ్ళని మిడిల్లో ఉన్నా అని అయితే ఏమనుకోకండి. ఇప్పుడైతే మా అమ్మ చీటీలు ఇస్తుంది. ఇవ్వండి పేపర్లు, పేపర్స్ నేమ్స్ రూల్ నెంబర్స్ అన్నీ రాసిన రాసిన రైటింగ్ని బట్టి ఇస్తున్నాను నేను, ఎందుకంటే వాళ్ళు రాసుకున్నాడు ఒకటి పేపర్స్. ఇవన్నీ ఎక్కడైతే ఇవ్వాలి, ఇది ఈ అక్క రాసింది. ఈ అక్క రైటింగ్ ఎట్లుందో చూడండి. Name, roll date, date, day, year, month, year, roll number రాసింది. అట్లా టైం కూడా రాసింది. అట్లనే ఇక్కడ మార్క్స్ మా మమ్మీ చూసి ఎత్తారని చెప్పిన కదా, అందుకే ఇప్పుడైతే పేపర్స్ ఇచ్చిన పేపర్స్ ఇచ్చిన తర్వాత చిట్టీల గురించి మాట్లాడదాం. పేపర్స్ అయితే ఇచ్చేసిన. ఇప్పుడు చిట్టీలు, ఇవి చిట్టీలు మీరు చూసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఒక లైన్ లైఫ్ క్వశ్చన్స్ అడుగుతా. ఫస్ట్ లైన్గా స్టార్ట్ చేద్దాం. హనన్ చేద్దాం. హనన్ క్వశ్చన్ చెప్తాను చెప్తున్నా. Five plus sixteen.
Twenty one.
Twenty one. నువ్వైతే చిట్టి వేయకు. ఆమె అయితే చిట్టి తీసుకొని పోయింది. ఆ చిట్టి ఇక్కడ ఏముందో చూపెట్టు. ఇప్పుడు అరే ఆమె ఆమెకి ఏమొచ్చిందో గెస్ట్ అవుతుంది.
అంటే నువ్వు చెప్పద్దు.
ఫ్రెండ్స్, రెయిన్బో కేక్ అయితే వచ్చింది ఆమెకి. రెయిన్బో కేక్ అయితే వచ్చింది ఆమెకి.
చూపి ఒకసారి.
రెయిన్బో కేక్ అయితే వచ్చింది. మ్మ్. ఇప్పుడు శ్రీనకేరా sixteen sixty twenty one plus five ఎంత చెప్పు? Twenty one plus five twenty six.
Twenty six.
ఈ మీద కరెక్ట్ అయిపోయింది ఆన్సర్. ఏమొచ్చింది ఇక్కడ చూపెట్టు. ఆ కేక్ అయితే హార్ట్ డయాగ్రామ్స్ రావాలని ఫుల్ కోరుకుంది దేవుని. కృష్ణుడు అయితే Krishnashtami అయితే దేవుని దించాలని వచ్చింది.
Krishnashtami.
నెక్స్ట్ శ్రేణిగితో ట్వంటీ సిక్స్ ప్లస్ ఫోర్ ఎంత ఆన్సర్?
Thirty.
Thirty అట. అయ్యో చిట్టి, ఆ చిట్టి ఏమొచ్చింది ఇక్కడ చూపెట్టు. వీళ్ళైతే అసలు ఇప్పుడేం ఆ, గణేశుడు గణేశుడు దించాల్సి వచ్చింది. శరద్దా లాస్ట్ మా తమ్ముడు అయితే భయపడినట్టు కనబడుతుండు. ఈడైతే ఆ, చూద్దాం ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు. థర్టీ ప్లస్ సిక్స్ ఈజీ అడుగుతున్నా. థర్టీ ప్లస్ సిక్స్ చెప్పు.
Mental thirty six.
Thirty six thirty six wrong answer చెప్పిండు. ఇంకొకటి అడుగుతున్నా, రాంగ్ ఆన్సర్ చెప్పిన అంటే ఇప్పుడు ఈజీ అడుగుతా. Thirty six plus two.
Okay.
Yes, very good.
Correct answer చెప్పిండు. ఇప్పుడు ఇగో ఈయన చిట్టి ఓపెన్ చేస్తున్నా, ఆయనకి వచ్చింది. అనుకున్న దుర్గమాత వచ్చింది. దుర్గా వచ్చింది. అయినా దుర్గా రావాలని కోరుకున్నాడు, వచ్చింది. శ్రీమంత.
Last.
ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతా. టూ ప్లస్ ఫ్రెండ్స్, మా తమ్ముడు మా డాడీ మాలేసుకున్నాడు కాబట్టి నేను బొట్లు చూడాలి.
ఒక్కసారి నీ బొట్లు చూపి. వస్తున్నా.
టూ ప్లస్ త్రీ ఎంత?
ఫైవ్.
ఫైవ్ అట ఆన్సర్ కరెక్ట్ చెప్పాను.
వాడు తీసుకోవాలి కదా, నువ్వు ఎందుకు ఇస్తున్నావు చిట్టి?
ఇక ఇక వాళ్ళు ఓపెన్ చేసుకున్న వాడికి లేట్ అవుతుంది కదా అని మనం ఓపెన్ చేస్తున్నాం.
అంత లేదులే.
ఇప్పుడు ఈయనకైతే కప్పు వచ్చింది. ఈజీ ఫ్రెండ్స్, ఇక్కడ కప్పు ఉంది, అది కూడా చూసుకుంటే దించొచ్చింది. ఈ కప్పు ఇంకో శ్రీమన్ కప్పు.
నా కుక్క నుంచి ఇచ్చింది.
నన్ను మమ్మీ నన్ను ఈజీ క్వశ్చన్ అడుగు. నన్ను ఇప్పుడు నేను చిట్టి తీసుకున్నా, నాకు అడగాల్సిన క్వశ్చన్ లేదు, ఎందుకంటే నేను నాకు చిట్టు మిగిలింది.
నిన్ను క్వశ్చన్ అడగాల.
నా చిట్టు ఏమొచ్చిందని ఆగు, నాది ఎట్లా వచ్చింది?
రైట్.
ఇప్పుడే కాదు రా ఇటు అన్నప్పుడు రాస్తున్నాడు కానీ నాకైతే కేక్ వచ్చింది. నేను cake
Okay, all of you ready? One two three start go.
Seconds ఎన్ని మినిట్స్ టైం? వన్ అవరా ఫ్రెండ్స్? మనకి టైం వచ్చేసి అయితే one hour time. One అవర్లో అయితే మీరు రాయాలా. మీరు వన్ అవర్లో చేసిన చేయకపోయినా అయితే మా మమ్మీ అయితే పేపర్ గుంజుకుంటుంది, నాకైతే తెలియదు.
ఆగు ఆగు ఆగు
వన్ అవర్ టైం మీకు. నా బాటిల్ అది.
ఆగు. నేను కొలన గాజీ
ఫ్రెండ్స్, నాకు అంతా చీటింగ్ కొడుతున్నావు.
ఇగో.
నేను చంపేస్తాను.
ఇగో ఫోర్టీన్ ఫిఫ్టీ.
ఇస్తా.
ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే అన్నం తినలేదు మార్నింగ్ నుంచి. అన్నం తింటాను పోయింది, కానీ ఫోన్ అయితే చిట్టింగ్లు అయితే నేను కొట్టనియ్యా. నేను ఉన్నాక చిట్టీలు కొట్టుడు బందే. మా మమ్మీకి కూర్చొని తినుకుంటే కెమెరా ఆన్ ఆన్ వేసి పెడుతుంది. వీళ్ళందరూ స్టార్ట్ చేసింది కానీ ఇంకా నేను చెప్పి కర్రీ ఎలేజర్లు కూడా తెచ్చుకోలేడు, ఎలేజర్లు అడుగుతున్నారు. అట్లాగా ఎలేజర్ల పైన ఏమన్నా కాపీయింగ్ రాసుకున్నాడేమో అనిపిస్తుంది, కానీ ఏం లేదు. నా ఎలేజర్ పైన రాయలేదు నేను. ఇక్కడ నేను రాసిన, రెండు రాసిన, వేడల లెక్క నాది లెక్క అన్నాడు. ఇక మనకి మా అమ్మ వేసే మార్క్స్ మనకి ఏడపలేదు కాబట్టి ఇక్కడ వేసేసి.
నేను
ఇప్పుడు చూడు ఎట్లా కూర్చున్నాడు. ఒక్కొక్కళ్ళు అయితే గజ్జు గజ్జు అనుకుంటా కూర్చున్నారు కావచ్చు.
లజరియన్
ఫ్రెండ్స్, ఒక్కొక్కళ్ళు అయితే అబ్బా నేనే విన్ కావాలని ఉన్నాడు. కానీ మీకు ఫస్ట్ పాయింట్కి సెకండ్ పాయింట్కి ఏంటి ఏంటిది అని చెప్పలేను కదా. First prize, second prize, third prize. మన దగ్గర ఫోర్త్ ప్రైజ్ దాకా ఉంది, ఫిఫ్త్ ప్రైజ్ దాకా ఉంది. ఎందుకంటే సిక్స్ మెంబర్స్ ఉన్నారు. ఫిఫ్త్ ప్రైజ్ ఏ ప్రైజ్? ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి అయితే చిప్స్, సెకండ్ ప్రైజ్ వచ్చేసి కూడా చిప్సే, థర్డ్ ప్రైజ్ వచ్చేసి చాక్లెట్స్, ఫోర్త్ ప్రైజ్ వచ్చేసి ఉప్పు తినాలి, ఎందుకంటే అది లాస్ట్ ప్రైజ్ కాబట్టి అంతే. ఫోర్త్ ప్రైజ్ వచ్చేసి ఉప్పు తినాలి. ఫిఫ్త్ ప్రైజ్ వచ్చేసి అయితే దానం మిరపకాయ కొడకాల. అలాగే మంట వచ్చినా మనం ఏం చేస్తాం ఫ్రెండ్స్, అది ఒక మన టాస్క్.
మెంటల్.
నేను ఆ రూల్స్ అన్ని నేనే పెట్టినా, అందరికీ కష్టంగా ఉండాలని చెప్పేసి ఈ టాస్క్ అయితే పెట్టిన. ఫ్రెండ్స్, కలర్ గిట్ట గింత కూడా మేము మిస్టేక్ పోయినా వాళ్ళదైతే ర్యాంక్ వెళ్ళిపోతుంది. మేము ముందు కూడా మొన్న నేను వీడియో చెప్పిన కదా కంపాక్స్ గురించి, అదే కంపాక్స్ మీకు కనబడాలని చెప్పేసి మళ్ళీ పెట్టుకున్నాం. ఫ్రెండ్స్, నా ఆయనకా నిగుతున్నాడు కదా, ఆయనకి వినాయకుడు వచ్చింది కదా, ఆయనకు చేతులు దించాడు అదట. ఇప్పుడు చచ్చుకుంటే ఇట్లా అట్లా దించుతాడు.
ఒకసారి చూపిన
ఫ్రెండ్స్, దించడైతే మంచిగా పెట్టు.
ప్యాడ్కి పెట్టది
వినాయకుడు మంచిగా దించుతుంది.
దించు.
ఎలగరి అని
ఇచ్చింది
టెన్త్ ఎగ్జామ్ రాసినట్టున్నది మీ కథ.
ఎందుకు ఫ్రెండ్స్? మా అమ్మ అంటుంది టెన్త్ ఎగ్జామ్ అంటే టెన్త్ ఎగ్జామ్ అయితే ఇంత దగ్గర దగ్గర కూర్చోడు కదా.
ఎందుకు సిటీలో నేనేక టెన్త్ ఎగ్జామ్కి వీళ్ళందరూ హెల్ప్ ఎందుకు తీసుకుంటారు?
శరత్ అయిపోయిందట.
చిటీలు అందవుతుంది కాదు
మరి
శరత్ అయిపోయిందట.
అంటే గెల నేను కూడా విన్గా అంటే ఫస్ట్ ర్యాంక్ రావాలని వాళ్ళకు కూడా ఉండాలి కదా.
అవో శ్రీనిధి ఏమో మొత్తం భలే దించుతుంది.
బ్లెస్సింగ్సా?
బ్లెస్సింగ్స్.
ఫ్రెండ్స్ మీకోసం నేను భద్రాచలం పోయినా పెట్టిన, వాటర్ ఫాల్కి పోయినా పెట్టిన, అంతా పెట్టినందుకు నాకు బ్లెస్సింగ్స్ ఇయ్యడా మీరు. స్కెచెస్ అయితే తీసుకున్నాను. ఈ స్కెచెస్ గురించి నేను మీకు మర్చిపోయినా, ఈ వీడియోలో చెప్పలేదు. ఈ స్కెచెస్ అయితే నాకు ఇక్కడ వచ్చేసి ఇట్లా వచ్చింది. ఇక్కడ one two three four five six అట, seven eight nine ten eleven twelve twelve sketches వచ్చి నా ఇక్కడ వచ్చినాయి. ఈ దీనికి అసలు ఉన్న ప్రొడక్ట్ ఏంటి చెప్పాలా, ఇటుకలు అయితే మనకి సన్న వస్తుంది, ఇటుకలు వచ్చేసి దొడ్డు వస్తుంది మనకి.
ఫ్రెండ్ నాకైతే చేతుల్లో దించత్తలేవు.
దించరాకపోతే ఏం చేసేది లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మరి మరి ఫోర్త్ ర్యాంక్ వచ్చేసి ఉప్పు తిను కదా, ఎందుకు అంత కష్టపడు.
అంతే కదా, చేతులు ఎట్లనో ఒకటి దించినాయి చూడు ఎట్లా వచ్చింది. మంచిగా దించుతా.
మా దొంగ దాచుకుంటున్నాడు చూడు రీ.
దిష్టి తగులుతుంది.
ఫ్రెండ్స్ చూసిన
నీ టీ గ్లాస్ కప్పుకా?
అంటే అలా పాలు తాగుతున్నా మరి టీ తాగుతున్నా ఫ్రెండ్స్, దిష్టి తాగుతున్నట్టు మరి.
నీదేంటిది అసలు నువ్వు దించేది?
కేక్
ఒకసారి చూపి.
ఆంటీ అందరికి లైన్లో యూపీ మనం
అనన్య నీదేంటి? నీదేంటి
రెయిన్బోకి
ఒకసారి చూపి. ఏది నీ రెయిన్బో కేక్ ఎట్లుంది? మీది శ్రీనిధి
కృష్ణ
బాగుంది. నీది?
దుర్గమాత దుర్గామాత
ఓకే. నీది?
నాయి గణేష్
వినాయకుడు.
ఓకే. నీది టీ కప్ ఏది?
కప్. ఫ్రెండ్స్ ఇవాళ నాకు బోర్ కొడుతుంది, అందుకని మీకోసం ఇవన్నీ షేర్ చేసుకుంటున్నా.
కాలాగా
ఈ ఒకటే వీడియో ఉందని అయితే బాధపడకూడదు.
ఫ్రెండ్స్ అర్థం తీసుకుంటున్నా
ఇవాళనే ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తావచ్చు, రేపు ఎల్లుండి అయితే ఈ టూ వీడియోస్ అయితే వస్తాయి. ఇవాళ ఇంకొక వీడియో అయితే ఇట్ట, రేపు ఎల్లుండి ఇంకా టూ వీడియోస్ అయితే మీకు వస్తాయి
రేంగుతాం కావాలా అనుకుంటున్నాం అంటే రావనుకుంటున్నాం. నాకైతే చేతులే వస్తలేవు అక్క.
ఫ్రెండ్స్. కాదే అర్థం
గాయ్స్ ఇగో ఇదైతే పక్కా ఉప్పు తింటాడు నాకు తెలిసి పక్కా. వాళ్ళు
నువ్వు?
ఫ్రెండ్స్, అయినా కూడా మిరపకాయనే తింటాడు మరి మా తమ్ముడు కూడా.
ఇదే నీతా
ఇంకొకళ్ళు నాన్నద్దు ఫ్రెండ్స్, వాళ్ళు ఫస్ట్ టైం వచ్చిన తర్వాత మంచిగా ఉంటుంది కదా.
ఫ్రెండ్ నాకు వాళ్ళొస్తారు అనిపిస్తుంది తెలుసా శ్రీనిధి.
అంటే నేను రానా
దీని క్యాబ్ గిట్ పడ్డది.
శ్రీనాకైనా ఫస్ట్ పైకి వస్తాను నాకు
ఇంకో ఇదే క్యాబ్ బ్లూ కలర్ డార్క్ బ్లూ
అక్క ఎల్లో కలర్ ఇయ్యవా?
అని ఎలా జరిగావా?
Last twenty seconds.
అబ్బో మేడం ఇక్కడ ఒకటి వచ్చా మమ్మీ.
అయ్యో
అయినట్టే ఫ్రెండ్స్.
ఒకసారి అందరు ఇటు తంబు పెట్టి ఒకసారి వేలు చూపి.
ఎట్లా ఫ్రెండ్స్
ఓ అనన్య
తంబ పెట్టేది.
నన్ను పడతలేదు. ఓకే
నిమ్మకాయ తింటాను ఎవరు అనుకుంటున్నారు?
అబ్బా నాకు కావాలి.
నిమ్మకాయనా?
నా ఫేవరెట్. అవును మీ మీ నాకు కావాలి.
నిమ్మకాయ
ఇంకా హ్యాపీ అని వస్తుండు, దాంట్లో సన్నుడు ఎత్తుండు,
అదంత అవసరం ఇప్పుడు.
దానికి ఇంకా నీళ్ళు వారినట్టు పెట్టబట్టే.
అసలు పర్పుల్ ఇక్కడ ఉంది. రెడ్ రెడ్ కావాలా?
ఇంకోటి
రెడ్తో కవర్ అయిపోయినాయి మొత్తం.
ఐస్ క్రీమ్ పింక్ వేయాలా? బటర్ స్కాచ్ ఎల్లో ఎత్తా. ఐస్ క్రీమ్ మన తేడా ఉంటుంది.
బ్లాక్ పెన్తో స్కెచ్ అయినప్పుడు పింక్ పెట్టినావా? కలర్స్ వద్దారా?
అని గదియు.
ఎవరా?
పొట్ట తీసుకుంటున్నా. Time off, time off.
Names రాసిర్రా first అయితే? రాయకపోతే మళ్ళీ బుక్ అయిపోతారు.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ అనేది పెన్సిల్
ఫస్ట్ ప్రైజ్ ఇది.
హనీ అక్కడ పే అక్కడ
గైస్ నాది.
ఇక్కడ ఫిఫ్టీ మార్క్స్. ఫస్ట్ స్ట్రీమ్ ఇద్దా స్ట్రీమ్ దాకా ఎన్ని మార్క్స్ అలా? ఎన్ని?
Fifty by fifty.
Fifty by fifty అలా.
వాళ్ళని అడుగు చెప్పు ఒకసారి, వాళ్ళకి చూపి, వాళ్ళకి చూపి ఒకసారి.
ఏమి ఫ్రెండ్స్ ఇగో చూడండి ఎన్ని అయినా మీడియా చెప్తుంది.
సరే సరే మస్తు వచ్చింది. మా ట్వంటీ ఎయిట్ అదు. ఇయో నేను చెప్తున్నా, ఇయో ఎవరు చెప్పకుర్రి, నేను చెప్తున్నా.
Two thousand two hundred.
ఫైవ్ థౌజండ్ అయ్యురా. Five thousand by five thousand.
Friends fifty by fifty అయితే వేసిన క్లాప్స్.
నెక్స్ట్
ఫస్ట్ ర్యాంక్ వచ్చేసి
బింగో ఇచ్చేయి.
అదే ఇచ్చేస్తున్నా.
నీ ర్యాంక్ పేపర్ ఒకసారి ఆ ట్యూబ్ పెట్టు.
ఆమె పేపర్ తప్పించారు.
ఫ్రెండ్స్, ఈ అక్కయ్య అయితే ఈ కృష్ణుడి బొమ్మకైతే ఫస్ట్ గెలుచుకుంది. సెకండ్ సెకండ్ ప్రైజ్ నాదే. నా సెకండ్ ప్రైజ్ అయితే మా అమ్మ చెప్తుంది, చెప్పండి.
అగో అదేందే?
శ్రీనాకైనా సెకండ్ ప్రైజ్కి మార్క్స్
అది ఏదన్నా ఒకటి చూపి ఆమెకి, సెకండ్ ఏదో డిక్లేర్ చేస్తుంది.
ఇవన్నీ
అన్నీ చూడు, అన్నిట్లో సెకండ్ ఏదో డిక్లేర్ చేయి.
అన్ని సెకండ్ ఇదేనట.
ఆ, ఓకే.
ఫిఫ్టీయో ఎన్నో, forty five second prize.
Second prize.
టకా టక్.
ఇప్పుడే
ఆగు.
పేపర్ పడుతుంది. అయ్యో నాదే.
ఫిఫ్టీకి ఫార్టీ తెప్పించుకున్నా నేను.
ఇగో ఇగో
ఆ, ఇయ్యుర్రి, టకా టక్ ఇచ్చేయిర్రి.
నాకైతే
థర్డ్ ర్యాంక్ కావచ్చు నాది.
నేను గెలుచుకుని ఇప్పుడు థర్డ్ ర్యాంక్ అయితే చాలా నేనట. చూద్దాం హనన్యకి ఏమొస్తాయి. కచ్చాలు
థర్డ్ ఎవరు? అనన్యనా? అనన్యకి ఏంటిది?
కచ్చా మ్యాంగో చాక్లెట్స్.
కచ్చా మ్యాంగోనా?
చాక్లెట్ ఇంకో నువ్వు ఇదే గెలుచుకున్నావు, నీకు ఇదే ఎక్స్ట్రా.
చెయ్యిర్రి.
ఫోర్త్ ప్రైజ్ వచ్చేసి వచ్చిందంటే ఫోర్త్ శ్రీమంత ఫోర్త్
ఫార్టీ ఫోర్త్ ఇంకేమి?
ఓకే. ఆ. ఇగో పట్టు గతి ఆనికి.
ఫోర్త్ ప్రైజ్ శ్రీమంత.
అలా పెన్నులా?
ఆగు.
ఫోర్త్ ప్రైజ్ వచ్చేసి చాక్లెట్స్ తిద్దాం.
ఆ సెకండ్ పెన్ని నేను చెప్తా. సెకండ్ పెన్ని ఏ.
సెకండ్ కా సెకండ్ నేనే.
థర్డ్కి ఇక్కడ.
థర్డ్ పెన్ ఫ్రెండ్స్, థర్డ్ అయితే పెన్ గెలుచుకుంది.
ఫోర్త్కి చాక్లెట్స్ ఇయ్యి.
ఫోర్త్ అయితే వచ్చేసి కచ్చా మ్యాంగో.
నాకు నాకు చాక్లెట్ రాదు, నాకు మిరపకాయ కావాలి. నాకు
అయితే మిరపకాయ కావాలంటే కొరికి ప్రాణం గడిచిపోవాలి కొడుకు.
కోరుకురా, కోరుకు కోరుకు
నేను
కోరుకురా.
చాక్లెట్ చాక్లెట్ తీసుకో. మరి చాక్లెట్లు తీసుకోకుండా మిర్చి మిర్చి మిర్చి.
ఆగాగు.
చాక్లెట్లు తీసుకోవాలి.
ఫిఫ్త్ ప్రైజ్ వచ్చేసి ఉప్పు మిక్స్ మిర్చి thirty nine.
ఫిఫ్త్ ప్రైజ్ వాళ్ళకి friends, fourth Prize వచ్చేసి అయితే థర్టీ నైన్ అట. ఫిఫ్త్ ప్రైజ్ షడత్
పెన్ను అక్క, నాకు పెన్ను
ఇంకో
ప్రైజ్ దా నువ్వే.
ఇయ్యవా? ఎవరికి పెన్ను?
కచ్చా మ్యాంగోలు ఇస్తావా మరి? ఇంకోళ్ళు కచ్చా మ్యాంగోస్ పోతాయి మరి. నెక్స్ట్ పెన్ ఇయ్యు హనీ శరత్కి.
ఫ్రెండ్స్ ఇవ్వండి శరత్కి
And dress colour and pen same.
Same same నావు మార్క్స్ వేయాలి. నీకు పెన్ను ఎందుకు వస్తే నీకు ఉప్పే తినిపిస్తాను, నీకు పెన్ను ఇప్పియను అట్లా అనుకో. పెన్ అయిపోయింది ఫ్రెండ్స్. శరత్కి అయితే ఫిఫ్టీకి థర్టీ వచ్చినాయి. ఇక పెన్ను గెలుచుకుంది.
నెక్స్ట్ ఉప్పు ఉన్న మిర్చి తినడం అన్నమాట.
క్లాప్స్ పట్టాలి.
నెక్స్ట్ మిర్చి ఉన్న ఉప్పు తినడం అన్నమాట.
లాస్ట్ ప్రైజ్ లాస్ట్ ప్రైజ్ వచ్చేసి ఇదే. నేను ఇస్తా లాస్ట్ ప్రైజ్.
లాస్ట్ ప్రైజ్ వచ్చేసి ట్వంటీ మార్క్స్.
ఎందుకు Twenty వేసినా కూడా చెప్పాల.
Twenty marks.
ఎందుకు ట్వంటీ వేసినా అని చెప్తే ఇక్కడ కాళ్ళు ఇంత దొడ్డుండే వినాయకుడికి, చేతులు సేమ్ సైజ్ వచ్చినాయి, రెండు త్రిశూలాలు వేసిండు, చేతుల గుండాలు చేతుల గుండాలు అయితే నెత్తి గుండాలు పెట్టిండు,
అగో అగో మరి నేను ఆగమాగం చేసిన
అసలు తొండము ఇక్కడ నుంచి వస్తుంది కానీ మెడ నుంచి పెట్టిండు.
పెట్టిండు. కాబట్టి ఈయనకి పెన్ను వస్తుంది, అట్లనే మిరపకాయ కొట్టి మిరపకాయ కొట్టి పెన్ను తీసుకోవాలి అంతే.
ఇగో
అది నేను నేను ఇది
మిరపకాయ కొట్టి బందే
ఆగు హనీ, ఇచ్చేయి ఫస్ట్.
ఇది
కొరుకురా కొరుకు, నములురా.
నవ్వులా బయటకు చెప్పాలంటే
ఏ అంతద్దులే పెన్ను.
మరి తాగు తాగు.
ఏ ఆగురా, అవసరం లేదు అది, కారం లేదు అది. అది హనీ పెన్ని.
మరి తాగు తాగు.
క్లాప్స్ కొడుతుంది.
లీలా ఫస్ట్
ఫస్ట్ అయితే నీళ్ళు తాగు. గిడ ముఖానికి అడ్డు పెట్టిండు. ఓకే
బాయ్
బాయ్ మళ్ళీ
మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. మళ్ళీ వీడియోలలో నేను రావాలంటే మీరు నాకు ఫిఫ్టీ కే ఎత్తనే సిల్వర్ పే
అటు పోరా
పక్కన గంట ఉంటుంది, గట్టిగా కొట్టాలి.
బటన్ పట్టుకొని మళ్ళీ ఇలా కత్తా. సిల్వర్ పే బటన్ పట్టుకొని మళ్ళీ ఇక్కడికి ఈ వీడియోకి ఇదే ప్లేస్లో నేను మీకు సిల్వర్ పే బటన్ చూపిస్తా.
Bye guys, fourth
ఇప్పుడు నాదైతే forty one K
అని చెప్పి
ఫ్రెండ్స్, ఫిఫ్టీ కేకి దగ్గరలో ఉండి అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
fifty K.
నాకు అనరాదు, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్స్ చేయకుండా అంత నాకు అనరాదు అని చెప్పేసి నాకు అనరాదు.
నువ్వు చెప్పురా కానీ.
Bye bye friend, I love you friend. నేను ఫోర్త్ ర్యాంక్ వచ్చిన ఫోన్ నాకైతే ఘోరంగా కారం వస్తుంది. బాయ్.